ntr గారి దేవర మూవీ నుంచి నేను గ్లిమ్స్ అయితే రిలీజ్ చేశారు. చాలా మందికి అయితే ఈ గ్లిమ్స్ అయితే విపరీతంగా అయితే నచ్చేసింది. అసలు ఈ గ్లిమ్స్లో అంతేముంది, ఎందుకు అందరికీ నచ్చిందో తెలుసుకుందాం పదండి. ముందు నుంచి ఈ మూవీ మీద భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ఫ్లాప్తో ఉన్న డైరెక్టర్ కొరటాల శివ గారు మంచి కసి మీద అయితే ఈ మూవీని అయితే తీస్తున్నారు. ఈ మూవీ ప్రొడ్యూసర్ కళ్యాణ్ రామ్ గారే. చాలా ఇంటర్వ్యూస్లో, ప్రీ రిలీజ్ ఈవెంట్లో అయితే కళ్యాణ్ రామ్ గారు అయితే ఈ మూవీ మీద హైప్ అయితే ఎక్కించారు. ఎన్టీఆర్ అన్న త్రిపుల తర్వాత అయితే మూడేళ్ళు గ్యాప్ తీసుకొని అయితే ఈ మూవీని అయితే తెరకెక్కిస్తున్నారు. సో కాబట్టి ఈ మూవీ మీద హైప్ అయితే వేరే లెవెల్ అయితే ఉంది. ఇన్ని హైపుల మధ్య అయితే నిన్న దేవర మూవీ నుంచి అయితే గ్లిమ్స్ అయితే రిలీజ్ చేశారు. గ్లిమ్స్ అయితే అసలు వేరే లెవెల్ అయితే ఉంది. దాంతో బ్యాక్గ్రౌండ్ బీజిఎం అయితే అసలు వేరే లెవెల్. అనిరుద్ధికి అయితే దండే దండం పెట్టొచ్చు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరు కలిసి. చాలా మందికి గ్లిమ్స్ లో నచ్చింది ఏంటంటే ఎన్టీఆర్ గారిని చూపించే విధానం, లుక్స్ అయితే వేరే లెవెల్ అయితే ఉన్నాయి. ఎన్టీఆర్ అన్న బీచ్ లో నరుకుతుంటే ఒక్కొక్కరిని అసలు వేరే లెవెల్ అయితే ఉంది. అసలు ఇలా కదా ఎన్టీఆర్ అన్నని చూడాలనుకుంది, అసలు ఇలా కదా ఎన్టీఆర్ అన్నని చూపించే విధానం అని చాలా మంది అయితే పొగుడుతున్నారు కొరటాల శివ గారిని. మన ఆచార్య మూవీ చూసాం, ఎంత పెద్ద రాడ్డో. ఆ సినిమాలో గ్రాఫిక్స్ కానీ చండాలంగా అయితే ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని అయితే దేవర మూవీలో గ్రాఫిక్స్ అయితే అసలు వేరే లెవెల్ అయితే చూపించారు. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకే కాదు ప్రతి ఒక్క అభిమానికి అయితే అసలు వేరే లెవెల్ అయితే అనిపించింది. ఈ గ్లిమ్స్లో నాకు ఎన్టీఆర్ గారు ఎక్కడ కనిపించలేదు, ఒక చిరుతపులి అయితే నాకు కనిపించింది. వామ్మో, అసలుకైతే ఆ లుక్స్ అయితే ఆసమ్ అనమాట. అందుకే అతన్ని ఎక్స్ప్రెషన్స్ కింగ్ అనేది పిలిచేది. ఎన్టీఆర్ గారి గురించి ఎన్ని మాట్లాడుకున్నా తక్కువే. ఆయన అర్హత, ఆయన లెవెల్ అయితే వేరే లెవెల్ అయితే ఉంది. ఇంకా ఏం చెప్పను భయ్యా ఈ గ్లిమ్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాలా, ఫ్యాంటాస్టిక్, మైండ్ బ్లోయింగ్ అంతే. మీరు కూడా చూశారు కదా ఎన్టీఆర్ గారి దేవర మూవీ గ్లిమ్స్, మీకు ఏ విధంగా అనిపించిందో ఎన్టీఆర్ గారి గ్లిమ్స్ అనేది కింద కామెంట్లు అయితే తెలియజేయండి. మీ భావానిగా నాతో అయితే పంచుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.